శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు ఊహించిన అతిథి నీ దగ్గరికి రాబోతున్నారు. ఇది నీ సాయి వాక్కమ్మ, నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అనుకోని అతిథి నీ కోసం నిన్ను వెతుక్కుంటూ నీ గుమ్మం ముందుకు వచ్చారు. ఆనందంగా ఆహ్వానించు బిడ్డ. ఇక నీ జీవితంలోకి అదృష్టం వస్తుంది. అనుకోని సమస్యలను చుట్టుముట్టాయి కదా, నిన్ను ఆ సమస్యలు పట్టుకుని పీడిస్తున్నాయి కదమ్మా. కొన్ని కారణాల వల్ల సమస్యలు నీ జీవితంలోకి వచ్చాయి, నిజమే కదా. దానిని సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా ఏ సమస్య వచ్చినా భయపడకు. నీకు ఏమీ కాదు బిడ్డ. నీ సమస్య నేను తొలగిస్తానమ్మా. నువ్వు నమ్మకంతో నీ సాయి తండ్రి పూజిస్తూ ఉండు, నీ నా బాబా నామాన్ని పఠిస్తూ ఉండు, నీకన్నీ కూడా అర్థమవుతాయి. సమస్య వచ్చినా సరే నీ సాయి దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా చెప్పుకో. నీ సమస్యనంతా కూడా నేను తొలగిస్తాను కదా. ఇప్పుడు నీకు ఒక వార్త చెప్తాను. నీ ఇంటికి అనుకోని అతిథి రాబోతున్నారు. నువ్వు వదిలేస్తావా అన్నది, అంటే ఆహ్వానిస్తావా వదిలేస్తావా అనేది నీకే వదిలేస్తున్నాను బిడ్డ. నీ సాయి రూపంలో రాబోతుందేమో. వచ్చిన తర్వాత నువ్వు ఆహ్వానిస్తావా లేదా నువ్వు నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. వచ్చిన తర్వాత మాత్రం నీ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అతి త్వరలోనే నీ దగ్గరకు ఆ వ్యక్తి రాబోతున్నారు. అవును బిడ్డ, ఇది అక్షర సత్యం, గుర్తుంచుకోమ్మా. నీ సాయి అనుకోకుండా నీ దగ్గరికి వస్తారు. నీ సాయి అన్నిట్లో ఉన్నారు కదా. నువ్వు నీ బాబాని గమనిస్తావా తల్లి? నువ్వు నీ ఇంటి లోపలికి నన్ను ఆహ్వానిస్తావా? మనసారా నన్ను పలకరిస్తావా? నిర్లక్ష్యం చేయొద్దు బిడ్డ. అతి త్వరలోనే అదృష్టం అనేది నీకు కలిసి రాబోతుంది. ఇది నీ సాయి వాక్కమ్మ. నీ బాబా నేను చెప్తున్నాను కదా, నీ సాయి నీకు మాటిస్తున్నారు. ఇకపై అదృష్టం కలిసి వచ్చేలా చేస్తాను. ఇక నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీ సాయి వెనక ఉండి నడిపిస్తానమ్మా. సంకల్పం అనేది నీది చాలా గొప్ప తల్లి. నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో దానికి జాతకాలు ముహూర్తాలనేవి చాలా చిన్నవమ్మా.
అసలు చిన్న పుచ్చుకుంటాయి. నువ్వేదైనా సరే ఒక్కసారి అనుకుంటే అది సాధించగలవు, సాధించేంత వరకు వదలవు. కానీ నువ్వు ఏదైనా సరే చేద్దాం అనుకున్నప్పటికీ ఎవరో ఒకరు నీ పనికి అడ్డుపడుతున్నారు. ఇదే కదా నీ బాధంతా. ఇవన్నీ కూడా నీ సాయి చూస్తున్నారమ్మా. కానీ నువ్వు చెయ్యాలనుకున్న పని కొంతమంది కావాలని అడ్డుపుల్లలు కూడా వేస్తున్నారు. నిజమేనా? నీ ఎదుగుదల వాళ్ళు చూడలేక వాళ్ళు నువ్వంటే గిట్టగా అందులో ఇట్లాంటి అడ్డుపుల్లలు వేస్తున్నారమ్మా. నువ్వు నీ మీద వాళ్ళు ఎంతో అసూయతో ఉన్నారు. వాళ్ళు నీతో బాగానే మాట్లాడుతున్నారు. కానీ నువ్వు మాత్రం దీంట్లో విజయం పొందకుండా నువ్వు ముందుకు వెళ్ళకూడదని అనుకుంటున్నారు. వాళ్ళ మనసు అనేది చాలా నీచంగా ఉంది తల్లి, జాగ్రత్తగా ఉండు. వాళ్ళు నీతో మంచిగా ఉంటూ నీ వెనకే కుట్రలు చేస్తున్నారు. నీ వెనకే గుంట నక్కల్లా గుంటలు తవ్వేస్తున్నారు తల్లి, జాగ్రత్త. నీ సంకల్పంతో, నీ సంకల్పం అనే బలంతో నువ్వు ఏది చేయాలనుకున్నా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ సాయి నీకు తోడు ఉన్నారు కదా. ఎవరు ఎన్ని చెప్పినా సరే అస్సలు వినద్దమ్మా. నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నీ జీవితంలో నీ సంకల్పాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళావంటే విజయం ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. తర్వాత నీ బాబా కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉంటారమ్మా. ఇక నువ్వు ఏ పని చేసినా సరే నీ సంకల్పం మాత్రం అస్సలు విడిచిపెట్టద్దు. అర్థమైంది కదా తల్లి? కొన్ని కొన్నిసార్లు మాత్రం ఏదో ఒక అడ్డు అనేది వస్తూ ఉంటుంది. అయినా సరే వాటన్నిటిని కూడా తొలగించుకుని ముందుకు వెళ్ళు బిడ్డా. నీకు ముందుకు సాగే బలం అనేది ఉండాలి కదా. అప్పుడే కదా నువ్వు జీవితంలో ఏ పనైనా సరే సాధించగలవు, ఏదైనా సరే చేయగలవు. కాబట్టి నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉండి నీకు విజయాన్ని అందిస్తాను. కొన్నిసార్లు విజయం ఆలస్యమైనా సరే బాధపడకమ్మా. నీ సాయి ఉన్నారు కదా, ఎప్పటికైనా సరే విజయం నీ సొంతమవుతుంది తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తావు. నీ సాయి నీకు మాటిస్తున్నారు కదా. ఏదైనా సమస్య ఉంటే వెంటనే నా దగ్గర ప్రార్థన పెట్టమ్మా. ఆ సమస్యను తొలగించే మార్గాన్ని నీకు చూపించి శాశ్వతంగా ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేస్తాను. ఎప్పటికైనా సరే చెడు కర్మఫలం వెళ్ళిపోతుందని నువ్వు సంతోషించాలి తల్లి. నువ్వు నీ మనసుతో కానీ లేదంటే నీ చేతితో కానీ నోటితో కానీ ఎవ్వరి మనసును కూడా బాధ పెట్టవు కదా. నువ్వు ఎప్పుడు కూడా ఇలానే ఉండమ్మా, మంచిగా ఉండు. ఇలా ఉంటేనే కదా నీ సాయి తండ్రి యొక్క పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం నీపై ఉంటుంది. అందరిపైన దయ కలిగి ఉండు బిడ్డ. నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. నువ్వు ఈ సాయి బిడ్డవి. నీకు సుఖ సంతోషాలు కావాలంటే నువ్వు ఏ విధమైన పాపాలు చేయనక్కర్లేదమ్మా. అలాగే చెడు పనులు కూడా అస్సలు చేయకు తల్లి. గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరితో కూడా నిన్ను పోల్చుకోవద్దు. ఒకరితో వివాదం పెట్టుకోవద్దు. నువ్వు ఎవరితో కూడా సమానం కాదమ్మా. నీ మనసు నీది, వేరే వాళ్ళు మనసు వేరే వాళ్ళది కదా. కానీ నీది చాలా అంటే చాలా గొప్ప మనసు బిడ్డ. ఎవరు కూడా నీలాంటి గొప్ప స్వభావాన్ని కలిగి ఉండలేరు. అవును తల్లి, నువ్వందరికీ కూడా మంచి చేయాలనుకుంటున్నావు తప్ప ఎవరిని కూడా వెళ్ళగొట్టాలని అనుకోకు. అంత మంచి మనసు నీది. ఎదుటి వారిని మాత్రం ఎప్పుడు కూడా ఇతరులతో అస్సలు పోల్చొద్దమ్మా. ఇది చాలా చాలా ప్రమాదకరమని గుర్తుపెట్టుకో తల్లి. ఇతరుల సుఖ జీవితం కోసం నువ్వు మాత్రం ఆలోచించుకో.
కాస్త ఓపిగ్గా ఉండు బిడ్డా. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి. అలా నిన్ను అసహించుకుంటారు చాలామంది, నిన్ను చులకన కూడా చేస్తారు కూడా. కానీ నువ్వు మాత్రం ఎలా అయినా సరే బిడ్డా, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. నీ సాయి చెప్పింది అర్థమైందా? నీ పట్టుదల కనుక నువ్వు విడిచిపెడితే నువ్వు అనుకున్న పనులు అస్సలు సాధించలేవు. నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవమ్మా. అడుగడుగున ఆటంకాలే ఉంటాయి తల్లి. అయినా సరే కంగారు పడకు. నువ్వు ఏమాత్రం కూడా కంగారు పడద్దు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నీ బాబా ఆటంకాలన్నింటినీ కూడా అడగంటిపోయే రోజనేది రాబోతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, ఇది నీ సాయిబాబు అంటే సాయిబాబు వాక్కు బిడ్డ. నీకు మాటిస్తున్నాను, భయపడద్దు, ధైర్యంగా ఉండు. నువ్వు ఎల్లవేళ కూడా సంతోషంగా ఉండాలి తల్లి. ఇక ముందు ముందు రోజుల్లో చాలా ఆనందంగా ఉండబోతున్నావు. అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అనేది మారబోతుందమ్మా. చిన్న చిన్న సంకేతాలు కూడా నీకు కనిపిస్తాయి. అలా కనిపించేలా నేను చేస్తాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.